సభ్యులు శ్రీ Errabelli Dayakar Rao గారికి వారికి స్వాగతం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కుందూరు వెంకటేశ్వర రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
నూతనంగా ఎన్నికైనటువంటి కొడకండ్ల మండలంలోని గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు మరియు
గడ్డం రాజు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచులు.
పార్టీ కోసం వివిధ స్థాయిలో పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నూతనంగా ఎన్నికైన సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబర్లకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన మీద బాధ్యత పెరిగింది. ఏదో గెలిచిన సంబరం కాదు, గెలవనోడు ఆగికుంటాడు. ఇప్పుడు బ్యాంచర్ వాడు ఏం చేస్తాడో చూద్దాం రాదు. మన తప్పులు దొరకబెట్టేందుకు వాడు ఇట్లా ఆడుతూ అంటాడు ఇక. కానీ మనము సాప్క పండొద్దు ఇక. మీరు దయాన గెలిచిండని చాలా మంది సాప్క పంటారు, లేకపోతే అన్ని చూసుకుంటాడు. నేను నిద్ర అయితే పోతలేదు, ఎందుకంటే మన గ్రామాలలో పోయినప్పుడు చాలా మాట ఇచ్చినారు. మీకు నిద్ర పడతాను కానీ నాకు నిద్ర పడతలేదు. నేను మొన్న కేసీఆర్ గారి దగ్గర పోయినప్పుడు కూడా చాలా మంది ఎమ్మెల్యేలు కేసీఆర్ కలిసి మంత్రి పదవి కావాలి, మంత్రి పదవి కావాలని చెప్తా అంటే నేను మంత్రి పదవి అడగలే. లక్షకెపల్లికి నీళ్ళు ఎట్టొస్తాయి, రావణగూడకి నీళ్ళు ఎట్టొస్తాయి, మొండ్రాయికి ఎట్ట నీళ్ళు వస్తాయి, రామవరకి ఎట్ట నీళ్ళు వస్తాయి, అన్ని ప్లాన్ తీసుకుపోయి కేసీఆర్ గారు చూపెట్టి, సార్ నాకు 6 నెలల లోపల నీళ్ళు ఇవ్వండి సార్, నాకు ఏది వద్దని నేను దండం పెట్టి వచ్చింది. అంటే 6 నెలల లోపల నీళ్ళు ఇస్తానని మాట ఇచ్చినాం. 6 నెలల లోపల నీళ్ళు ఇచ్చినందుకు నా శాయశక్తులు కృషి చేస్తాను. ఎంబడే ముఖ్యమంత్రిగా స్పందించి ఒక 100 కోట్లు మంజూరు చేసి ఆ కాంట్రాక్టర్ కూడా క్యాన్సిల్ చేసి పనులు మొదలుపెట్టుకొని ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది.
6 నెలల లోపల మన చేతులు నింపాలి అనేది నా తాపత్రయం. ఓ నెల అయిపోయింది ఇప్పటికే, ఉన్నది ఇంకా 5 నెలలే. అంటే నా ప్రయత్నం నేను చేస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి, ఇంకా తతిమ పనులు వెనక ముందైనా పర్వాలేదు కానీ నీళ్లు మొదలు తీసుకురావాలనేదే నా కోరిక అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీ బాధ్యతలు కూడా ఇప్పుడు పెరిగినాయి. గెలిచితోడ సంబరం కాదు, రేపు మాట నిలబెట్టుకోవాలి. చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. సర్పంచ్ అని పోజు కొట్టొద్దు, మనం అణిగి మెనిగి ఉండాలి. ఎవడన్నా తిడతాడు, తిట్టినా అంత పంచాయతీ పెట్టుకోరు, సామరస్యంగా మాట్లాడాలి. ఓటేసినోడు తిడతాడు, తిట్టినంత మాత్రాన మీ తప్పున్నదా లేదా అని కాదు ముఖ్యం. తప్పున్నా లేకున్నా రావే, తప్పున్నా లేకున్నా ఓపికతో జవాబు చెప్పి ఏర్పాటు చేయాలి. మిమ్మల్ని కోరేది, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, ఎట్లా సంపాదించాలనేది కూడా ఆలోచన తీసేయాలి. ఇక చాలా మంది ఉన్నారు, నేను ఎన్ని పెట్టినా అన్ని పెట్టినా ఎట్లా సంపాదించాలని ఆలోచించేటోళ్ళు కూడా ఉంటారు. మీరు పదవి కోసం మీ గౌరవం కోసం పెట్టారు తప్ప అది సంపాదించాలని ఆలోచన చేయదు. అది చేస్తే మీ జీవితం నాశనమే. నేను సంపాదించిన దగ్గర కూడా రానియాలి. మీ పేరు కోసం పెట్టుకున్నారు, మీ గౌరవం కోసం పెట్టుకున్నారు. నేను మా బాపున్నాడు, 35 ఏళ్ళు సర్పంచ్ చేశాడు. 35 ఏళ్ళు, 35 ఏళ్ళ సర్పంచ్లా మా నాన్నకు 1000 ఎకరాల భూమి ఉండే. ప్రతి సర్పంచ్కు 100 ఎకరాలు 100 ఎకరాలు అమ్ముకుంటూ వచ్చిండు. నేను చిన్నప్పుడు అయ్యో మా అయ్య భూమి అంతా అమ్ముతాను నేను పోటీ చేసినప్పుడు మళ్ళీ సంపాదించలే. కానీ ఆయన మంచితనం నాకక్కడికి వచ్చింది, అది నాకక్కడికి వచ్చింది. మీరు కూడా మీ సేవ చేస్తే అది మీ పిల్లలకు అక్కడికి వస్తుంది. మీరు పాపం పని చేస్తే మీ పిల్లలు నాశనం అవుతారు, అది కూడా చెప్తున్నారు.
నేను మీకు గౌరవం అది. సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబర్లు గెలిచినట్టే మీ జీవితంలో ఒక ప్రజలతోటి 10 మందితోటి మన్నలు పొంది పదవి తీసుకున్నట్టే. డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా అనేది కాదు, గెలిచింది గొప్ప. ఎంత షెడ్డోడైనా కొన్ని డబ్బులు పెడితే గెలవడు. మనోడు ఉన్నాడు, నాకు వ్యతిరేకంగా నిలబడ్డాడు, వాడు డబ్బులు ఖర్చు పెట్టలేదా? మరి గెలిచిందా? మనం పెట్టినాం, వాడు పెట్టినాం, కానీ మంచి చెడు కూడా ఆలోచించు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, అది గ్రామాలలో మీకు సేవ చేసే భాగ్యం దొరికిందని మీరు రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన మంచి పేరు సంపాదిస్తే ఉన్నతమైన పదవిలో పోతారు. మీరు డబ్బులు తిన్నారనుకో, నేనే అంటా చచ్చి మా దొంగ మా డబ్బులు తిన్నాడు కాబట్టి ఇస్తావా మళ్ళా 10 నేనే అంట. మళ్ళా ఆ పేరు తీసుకురావద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పోటీ పడ్డారు సర్పంచ్ గారు. చాలా మంది నాకు కావాలి నాకు కావాలి, కొంతమందికి అవకాశం వచ్చింది, కొంతమంది రాకపోవచ్చు. రానంత మాత్రాన వాళ్ళకు కూడా ఏదో రూపంగా గౌరవిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. వాళ్ళని కూడా వదిలిపెట్టాను. ఎట్లా కూర్చొని మాట్లాడి ఏం చేయాలి అనేది కూడా ఒక కమిటీ వేసి వాళ్ళని కూడా మరి ఎట్లా కలుపుకోపోవాలనేది ఆలోచన చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి మన దగ్గరికి వస్తానంటే నేనైతే తీసుకున్నందుకు సిద్ధంగా లేనని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేనొకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మన క్యాడర్ని కాపాడుకుంటే చాలు. ప్రజలు మనకు 54,000 మెజార్టీ ఇచ్చారు, 53,000 చిల్లర ఇచ్చారు. వాళ్ళందరినీ మనం కాపాడుకోవాలి. మనం వేరే పార్టీ వాళ్ళని చేర్పించుకొని మన పార్టీ వాళ్ళని తొక్కే ప్రయత్నం చేసుకున్నా మనకి ఇబ్బంది అవుతుంది. ఆ పని నేను చెయ్యాలి, మీరు చేయవన్నా నేను చేయాలి. 5 ఏళ్ళు మిమ్మల్ని కాపాడుకుంటాం. నేను గ్రామ గ్రామానికి కూడా బుక్లెట్ పెట్టమని చెప్పాను, పెట్టారా? ఒక మినిమం 10 నుంచి 15 మంది పేర్లు ఫోటోతో యుక్తంగా ఉండాలి.
నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా, గ్రామ ఇన్ఛార్జిగా పనిచేసిన చెప్తున్నా, అన్ని మండలాల్లో తయారైనాయి. ఇట్లా విలేజ్ వైజ్గా తయారు చేయాలి. వార్డు నుంచి 10 అయితే 10, 15 అయితే 15 ముఖ్యులు అందరికీ కూడా ఉండాలి. ఇలా ఇక మనకి 5 ఏళ్ళ దాకా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి ఏ నేను కష్టపడ్డానంటాడు. బిడ్డ బుక్కు చూస్తే వాళ్ళ పేరు ఉండాలి. ఉంటానా? అట్లా మీరు కూర్చొని తయారు చేసి చేయవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా తయారు చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున గెలిపించిన మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు.